నమస్తే, DNS news కు స్వాగతం. World wise consumer rights and protection ఆధ్వర్యంలో సోషల్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ఎస్ రామానుజస్వామి చైర్మన్ ఫౌండర్ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పెంటబాబు నేషనల్ వైస్ చైర్మన్ ఉషారాణి, national deputy chairman Lakshminarayana vice chairman సభను ఉద్దేశించి మాట్లాడుతూ, లయన్ మట్ట నాగరాజు లాంటి వాళ్ళు మా WCRPలోకి రావడం మాకెంతో సంతోషాన్ని కలిగించిందని, అతను ముందు నుండి చేస్తున్న సేవలని ప్రశంసించారు. గత 5 సంవత్సరాలుగా మూగజీవాలైన కోతులకు ఫీడ్ క్యారెట్, అరటిపళ్ళు, కీరా, పుట్నాలు వంటి ఆహారాన్ని హైదరాబాద్ ఆవరణలో తన టీంతో చేయడం మరియు మేము పాల్గొనడం జరిగిందని ఉషారాణి గారు చెప్పారు. మట్ట నాగరాజు మాట్లాడుతూ, నన్ను నా సేవలను గుర్తించి నాకు ఈ అవకాశం కల్పించిన WCRP chairman founder doctor Shri Ramanujaswamy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అనేది మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా ఈరోజు యూటిలైజ్ చేసుకున్నటువంటి ఈ చట్టాన్ని పూర్తిగా వినియోగదారులు అందరూ తెలుసుకుంటే ఈ చట్టాన్ని ఎంతో విలువ ఇచ్చిన వారు అవుతారు. అలాగే ఈ చట్టం ద్వారా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి జిల్లా కోర్టులు కానీ, రాష్ట్ర స్థాయి కోర్టులు కానీ, కేంద్ర స్థాయి కోర్టులు కానీ, ఈవేళ సుప్రీంకోర్టులో ఉన్న బెంచ్లు కానీ, ఇవన్నీ కూడా ఈ వినియోగదారుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక వింగ్ అంతా కూడా ఉంది. దీన్ని ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ రకమైనటువంటి నష్టం జరిగినా దీనికి ఒక రూట్ అనేది ప్రభుత్వం అనేది చూపించడం జరిగింది. మేము దేశవ్యాప్తంగా కాదు, ఈవేళ వరల్డ్ వైజ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు స్టేట్లో చేసాం, నేషనల్ వైజ్ కార్యక్రమాలు చేసాం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తున్నాం. లాస్ట్ ఏప్రిల్ మేలో అమెరికాలో 11 స్టేట్లలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసి, అక్కడ 11 స్టేట్లో టీంని ఏర్పాటు చేసి, అక్కడ ఉన్న మన లోకల్ టీం ఏదైతే అమెరికాలో ఉన్న లోకల్ టీంకి ఇక్కడ ఉండేటువంటి ఎన్ఆర్ఐ బిడ్డలు, మన బిడ్డలు ఎవరైతే ఉన్నారో అమెరికాలో వాళ్ళు చదువుకుంటున్న వాళ్ళు కానీ, అమెరికాలో ఈరోజు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళకి సెక్యూరిటీ కూడా వాళ్ళ ద్వారా కల్పించడం అనేది జరిగింది. నేను ఉన్న 2 నెలల కాలంలో అక్కడ ఒక టీంని ఏర్పాటు చేసి, ఆ టీంకి అక్కడ ఆ టీంని ఏర్పాటు చేసి మన ఎన్ఆర్ఐ టీము ఎవరైతే మన పిల్లలు పిల్లల పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి, అక్కడ కొత్తగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఒక యూనిట్గా ఏరియా వైజ్ మీటింగ్స్ కండక్ట్ చేసి, అక్కడ ఉండేటువంటి మన లీడర్స్ ఏదైతే అమెరికాలో ఉన్న లోకల్ లీడర్స్కి వీళ్ళని కనెక్ట్ చేసి ఒక పక్క కన్జ్యూమర్ ప్రొటెక్షన్ వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాన్యువల్ వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఈ రకమైనటువంటి సోర్సెస్ ఈవేళ ప్రపంచవ్యాప్తంగా మన ఆర్గనైజేషన్ తీసుకుందా అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏకైక organisation world wide consumer rights and protection అనేది ఇవాళ మేము చెప్పదలుచుకున్నాం.
సో ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా మేము చెప్పింది కూడా ప్రభుత్వం ఏదైతే చట్టం అనేది రిలీజ్ చేసిందో చట్టంలో ఉన్న అంశాలు మాత్రమే ప్రజలకు మేము తెలియజేస్తున్నాం, వినియోగదారులకి. కొత్తగా మేము ఏదో క్రియేట్ చేసో యాడ్ చేసేటువంటి అవసరం కూడా ఇందులో లేదు. ఎందుకంటే చట్టం గురించి ఎవరికి తెలియదు. ప్రభుత్వం చట్టం రిలీజ్ చేసింది, కానీ పబ్లిక్లోకి తీసుకెళ్లే అవకాశం యంత్రాంగం ప్రభుత్వం దగ్గర లేదు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిషన్స్ ఏవైతున్నాయో, కమిషన్స్ అంటే ఏంటి? కోర్టులనే కమిషన్స్ అంటారు. గతంలో ఫోరంలు అనేవారు, కన్జ్యూమర్ ఫోరం అనే పేరుతో పిలిచేవారు. 2019వ సంవత్సరం కొత్త చట్టంలో కమిషన్ అని పేరు మార్చారు. Consumer redressal commission, district consumer redressal commission, state consumer redressal commission, అలాగే national central consumer redressal commission అని చెప్పేసి వీటి పేరుతో కోర్టులన్నీ ఏర్పాటు చేయడం. ఆ కోర్టులో ఉండేటువంటి జడ్జికి, ముగ్గురు జడ్జి, ట్రిబ్యునల్ జడ్జికి పూర్తి స్థాయి పవర్స్ అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. గతం వరకు కూడా పవర్స్ అనేది అంత మాత్రంగా ఉండేవి. రీసెంట్గా 5 రోజుల క్రితం, మీరు లాయర్ ఎవరైతే ఉన్నారో లాయర్లకు తెలుస్తుంది, 4-5 రోజుల క్రితం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏదైతే వేళ సివిల్ కోర్టులు ఉన్నాయో, ఏవైతే వేళ క్రిమినల్ కోర్టులో ఉన్నాయో అక్కడ ఉండే ఇష్యూస్ మీద ఏ రకమైనటువంటి పవర్స్ని వీళ్ళ జడ్జెస్ కలిగి ఉన్నారో ఆ పవర్స్ అన్ని కూడా కన్జ్యూమర్ కోర్టులో ఉండేటువంటి జడ్జిలకి, ట్రిబ్యునల్ బెంచ్ కూడా పూర్తి స్థాయిలో మేము అందించడం జరుగుతుంది అని చెప్పేసి 5 రోజుల క్రితం తీర్పు కూడా వెలువడింది. సో ఈవేళ కన్జ్యూమర్ కోర్టులో